నమస్కారం మీరు చూస్తున్నది టౌన్ టాక్ ఇప్పుడు ముఖ్యమైన వార్త ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత ల్యాండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం మా మా మంత్రివర్గంలో ఏ శాఖలు అయితే తీసుకున్నాము ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్ కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళలు అయితే కన్నాడు ఆ కళను నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేసిన అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగం స్ఫూర్తిని కొనసాగించాలని ఇదే మీ మీ ప్రతిభా పాట చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు